కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనకు నిరసనగా ముజీర్ ఆధ్వర్యంలో నెల్లూరులో వందలాది మంది క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముజీర్ మాట్లాడుతూ మహిళలపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, రాజకీయ నాయకులు స్వార్థాన్ని వీడి మహిళల రక్షణ కోసం పనిచేయాలన్నారు. దేశంలో కఠిన చట్టాలు అమలు కావాల్సిన పరిస్థితి ఉందన్నారు.
మమ్మల్ని జడ్జ్ చేస్తున్నారు. అదే మగవాడు అనేవారు కరెక్ట్ గా ఉంటే, ప్రభుత్వం కరెక్ట్ గా ఉంటే ఇంత దాకా సిచ్యువేషన్ అనేది రాదు. సో అందరూ కూడా మాకు జస్టిస్ అనేది కావాలి. ఈ రోజు ఈ ఆడపిల్లకి జరిగింది ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు. మాకంటూ ఒక ఫ్రీడమ్ కావాలి, మేమంటూ హ్యాపీగా బయట తిరగాలి అని మాకు జస్టిస్ కావాలండి.
మాకు చేస్తే ఆడవాళ్ళకి ఎంతో మేలు చేసిన వారై ఉంటారండి. అది ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆడవాళ్ళకి అనేది సపోర్ట్ చేయాలి. మాటల్లో అయితే చెప్తున్నారు ఆడవాళ్ళు ముందుండాలి ముందుండాలి అని, చేతల్లో అయితే ఏ ప్రభుత్వం కూడా చేయట్లేదని నేనైతే బల్లగుద్ది చెప్తున్నాను అనమాట.
కానీ దేనికి ఆడపిల్లల మీద అఘాయిత్యం జరుగుతుంటే ఆ టైంలో మాత్రం ఈ రాజకీయ నాయకులు గుర్తుకొచ్చేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ టైంలో నిర్వహించినటువంటి రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పేసి తప్పుకుంటున్నటువంటి జ్యుడిషియల్ వాళ్ళనైనా సరే, రాజకీయ నాయకులైనా సరే మే సాకుతూ వాళ్ళ పేరు మీద బిల్లులు దండుకునే ఈ నాయకులకి, ఈ వ్యవస్థకి చీ బాగలేదు, మీరు మార్చుకోమని చెప్పేసి మా నెల్లూరు జేఏసీ తరపు నుంచి నేను రెండు చేతులు జోడించి కోరుకుంటున్నాను.